దురదృష్టకర సంఘటన ఏమిటంటే gujarat లోని ahamedabad ఎయిర్పోర్టుకు సమీపంలో విమాన ప్రమాదం జరిగింది. కొద్దిసేపటి క్రితం జరిగిన విమాన ప్రమాదంలో 242 మంది ప్రయాణికులు లండన్ బయలుదేరి వెళ్తున్నారు. ఇది ఎయిర్ ఇండియా విమానంగా గుర్తించారు. ఈ ఎయిర్ ఇండియా విమానంలో 242 మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా టేకాఫ్ అవుతున్న సమయంలో కొన్ని సాంకేతిక కారణాల వల్ల అక్కడ ahamedabad ఎయిర్పోర్టుకు సమీపంలోనే ఒక చెట్టుకు ఢీకుని ఈ ప్రమాదం జరిగినట్లు గుర్తిస్తున్నారు. ఈ ప్రమాదం ఎందుకు జరిగింది, ఎందువల్ల జరిగింది, కొన్ని సాంకేతిక కారణాలు ఏమన్నా ఉన్నాయా, లేకపోతే ఏదైనా ఇబ్బంది కలిగిందా, ఈ పూర్తి వివరాలు ఇంకా కూడా దర్యాప్తులో తెలియాల్సి ఉంది. అక్కడ వెంటనే ఈ ప్రమాదం జరిగిన వెంటనే ఆ వాతావరణం అంతా కూడా అక్కడ చుట్టుపక్కలంతా కూడా దట్టమైన పొగతో నిండిపోయింది. ఈ ahamedabad ఎయిర్పోర్టుకు సమీపంలోని ఈ ప్రమాదం జరగటం వల్ల ప్రజలు, చుట్టుపక్కల జనాలు అంతా కూడా వెంటనే రియాక్ట్ అయ్యి అంబులెన్సులకు, పోలీసు వారికి సమాచారాన్ని ఇమీడియట్లీ అందించారు. వెంటనే అంబులెన్సులు, పోలీసు వారు, బిఎస్ఐ సహాయ సిబ్బంది అందరూ కూడా అక్కడ చేరుకున్నారు. చుట్టుపక్కల ఉన్న జనాలు కూడా ఆ క్షతగాత్రుల్ని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. క్షతగాత్రుల గురించి, ప్రయాణికుల గురించి ఇంకా పూర్తి సమాచారం మనకు తెలియాల్సి ఉంది. అందులో ప్రయాణిస్తున్న ప్రయాణికులను మాత్రం దగ్గరలోని క్షతగాత్రులందరినీ కూడా దగ్గరలోని ఆసుపత్రికి, సివిల్ ఆసుపత్రికి తరలించడం జరిగిందని సమాచారం అందుతున్నది. ఈ ప్రమాదం ఎందువల్ల జరిగింది, ఎలా జరిగింది, టేకాఫ్ అవుతున్న సమయంలో వెంటనే ఈ ప్రమాదం జరగటం ఏంటి అనే పూర్తి దర్యాప్తు కూడా ఇంకా చేస్తున్నారు. పూర్తి సమాచారం తెలియాల్సి ఉంది. వాళ్ళ బంధుమిత్రులకు, ప్రయాణికుల యొక్క బంధుమిత్రులకు మరియు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ video ద్వారా నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ఈ ahamedabad ఎయిర్పోర్టుకు సమీపంలోనే ఈ ప్రమాదం జరగటం వల్ల వెనువెంటనే సహాయ కార్యక్రమాలు చేయడానికి అవకాశం లభించింది. ఎందుకంటే ఇంకెక్కడైనా దూరంగా జరుగుంటే ఇంకా ఇబ్బంది కలిగి ఉండేది. ఈ ahamedabad ఎయిర్పోర్టుకు సమీపంలోనే, ఈ ఎయిర్పోర్టుకు దగ్గరలోనే ఈ యొక్క ప్రమాదం జరగటం వల్ల వెనువెంటనే అక్కడ చుట్టుపక్కల ఉన్న జనాలు కానీ, సహాయ సిబ్బంది కానీ అక్కడికి వచ్చి ఆ క్షతగాత్రులను వెంటనే దగ్గరలోని సివిల్ ఆసుపత్రికి తరలించడం జరిగిందని ఈ video ద్వారా తెలియజేస్తున్నాను. ఏది ఏమైనప్పటికీ ఈ ప్రమాదం జరగటం చాలా చాలా దురదృష్టకరమని ఈ video ద్వారా నేను తెలియజేస్తున్నాను. జై హింద్.